నమస్కారం. మకర రాశి వారందరికీ స్వాగతం. మనమిప్పుడు 2026-2027 సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. మరి ఈ ప్రయాణం ఎలా ఉండబోతోంది? దీన్ని కేవలం ఒక రాశిఫలంగా కాకుండా ఒక పెద్ద పర్వతారోహణలా చూద్దాం. ఈ వ్యూహాత్మక ప్రయాణంలో ప్రతి అడుగు ఎలా వేయాలి, దేనికోసం సిద్ధంగా ఉండాలి అనే విషయాలన్నీ స్పష్టంగా తెలుసుకుందాం.
చూసారుగా, ఈ సంవత్సరం థీమ్ ఇదే అనమాట. క్రమశిక్షణ, ఓపిక మరియు దీర్ఘకాలిక విజయం. అంటే ఇది 100 మీటర్ల స్ప్రింట్ కాదు, ఓ పెద్ద మ్యారథాన్. కాబట్టి మన దగ్గర ఉండాల్సిన రెండు ముఖ్యమైన ఆయుధాలు ఏంటంటే క్రమశిక్షణ, ఓపిక. వీటితో ఆ దీర్ఘకాలిక విజయాన్ని ఎలా అందుకోవాలో చూద్దాం పదండి.
సరే, మన ప్రయాణం మొదలవుతోంది. సెక్షన్ 1, 2026 యాత్ర. ఈ సంవత్సరాన్ని ఒక పెద్ద పర్వతం ఎక్కడంలా ఊహించుకోండి. తొందరపడకుండా నెమ్మదిగా స్థిరంగా వేసే ప్రతి అడుగు మన భవిష్యత్తుకు ఎంత బలమైన పునాది వేస్తోందో ఈ విభాగంలో క్లియర్గా చూద్దాం.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే 2026లో వేగం, షార్ట్కట్లకు అస్సలు చోటు లేదు. అంటే ఫలితాలు వెంటనే కనిపించకపోవచ్చు, కానీ దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఏడాది చేసే ప్రతి పని, వేసే ప్రతి అడుగు రాబోయే కాలంలో ఒక శక్తివంతమైన భవిష్యత్తు నిర్మించడానికి పునాదిరాయిలాంటిది. సో ఇది ఫౌండేషన్ ఇయర్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. సెక్షన్ 2, మకర రాశి పవర్ స్కోర్. ఈ ఏడాది మన బలాలేంటి, ఎదురయ్యే సవాళ్లేంటి అనేవి కొన్ని అంకెల రూపంలో చూద్దాం. ఈ పవర్ స్కోర్ మన ప్రయాణానికి ఒక మ్యాప్ లాంటిది. మరి ఆ సంఖ్యల వెనుక ఉన్న అసలు కథేంటో తెలుసుకుందామా?
ఈ టేబుల్ని ఒకసారి చూడండి. ఆదాయం 14 పాయింట్లకు గాను 2, వ్యయం 14కి 8. ఇక రాజపూజ్యం అంటే గౌరవం 7కి 1, అవమానం 7కి 2. ఈ నంబర్లు చూడగానే అయ్యో, ఆదాయం ఎంత తక్కువ, ఖర్చు ఎంత ఎక్కువ ఉందేంటి అని కొంచెం టెన్షన్ రావచ్చు. కానీ కంగారు పడకండి. ప్రతి నంబర్ వెనుక ఒక ప్రత్యేకమైన అర్థముంది. ఆ వ్యూహమేంటో ఇప్పుడు డీకోడ్ చేద్దాం. ఆదాయం 2, ఖర్చు 8 అంటే నెట్ రిజల్ట్ ఏంటి? -6. ఈ నంబర్ చూడగానే మనసులో ఒకటే ప్రశ్న, ఏంటిది? ఆర్థికంగా ఇది అంత మంచి సంవత్సరం కాదా? కానీ నిజంగా దీని అర్థం అదేనా? ఇదొక హెచ్చరిక అనుకోవాలా? లేక ఇందులో ఏదైనా అవకాశం దాగుందా?
రైట్, ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆదాయం 2/14 అంటే దీని అర్థం డబ్బు రాదని కాదు. ఈ ఏడాది సంపాదన అనేది కెరియర్కు ఒక బలమైన పునాది వేయడం లాంటిది. ముఖ్యంగా ప్రభుత్వ, కార్పొరేట్ రంగాల్లో ఉన్న వాళ్లకు ఇది చాలా అనుకూలమైన సమయం.
మరి ఖర్చు 8/14? ఇది అనవసరమైన ఖర్చు అస్సలు కాదు. భవిష్యత్తు కోసం చేసే పెట్టుబడులన్నమాట. అంటే రియల్ ఎస్టేట్ లాంటి దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్లు. సో ఇది ఖర్చు కాదు, ఒక రకంగా పెట్టుబడి. ఇక గౌరవం, అవమానం స్కోర్లను చూద్దాం. రాజపూజ్యం 1/7. అంటే ఈ ఏడాది మాటల కన్నా చేతలే ఎక్కువ మాట్లాడతాయి. పబ్లిక్గా పెద్దగా పేరు రాకపోయినా చేసే పనికి ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. ఇక అవమానం స్కోర్ 2/7. ఇది చాలా తక్కువ. అంటే ఎలాంటి వివాదాలు, గొడవలకు ఆస్కారం లేదు. ఓపిక, క్రమశిక్షణే మనకొక కవచంలా పనిచేస్తాయి. నిజం చెప్పాలంటే ఇది ఈ ఏడాదిలో ఒక పెద్ద ప్లస్ పాయింట్. సరే, మన పవర్ స్కోరేంటో అర్థమైంది కదా. ఇప్పుడు సెక్షన్ 3, ఆరోహణను నావిగేట్ చేయడం. అంటే మన పర్వతారోహణలో వచ్చే మూడు ప్రధానమైన మలుపులు: కెరీర్, ఫైనాన్స్ మరియు పర్సనల్ లైఫ్. ఈ మూడు రంగాల్లో మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దాం.
మొదటగా కెరియర్. ఈ ఏడాది కెరియర్ ఒక ఎత్తుకు ఎదగబోతోంది. ముఖ్యంగా ఫిబ్రవరి నుంచి జులై మధ్య సమయం చాలా కీలకం. ప్రమోషన్లకు, మేనేజ్మెంట్ పాత్రల్లోకి వెళ్లడానికి చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటు కొత్త బాధ్యతలు కూడా పెరుగుతాయి. వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఇక నెట్వర్కింగ్ విషయానికొస్తే ఇది కొంచెం నెమ్మదిగా సాగినా భవిష్యత్తులో దానివల్ల వచ్చే లాభాలు మాత్రం చాలా బలంగా ఉంటాయి.
ఇక ఆర్థిక వ్యూహం. మనం ముందే అనుకున్నట్టు ఇది స్పీడ్గా డబ్బు సంపాదించే సంవత్సరం కాదు. ఇది ఒక సురక్షితమైన ఆర్థిక పునాదిని నిర్మించుకునే సమయం. కాబట్టి దీర్ఘకాలిక దృష్టి చాలా అవసరం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. సిస్టమాటిక్గా ప్రతీ నెల కొంచెం కొంచెం పొదుపు చేయాలి. మన లక్ష్యం త్వరగా లాభాలు తీయడం కాదు, స్థిరమైన ఆర్థిక భద్రతను నిర్మించుకోవడం.
వ్యక్తిగత జీవితం విషయానికొస్తే ఈ ఏడాది బంధాలు మరింత లోతుగా, బలంగా తయారవుతాయి. కుటుంబం నుంచి పూర్తి మద్దతుంటుంది. అదే సమయంలో కుటుంబ బాధ్యతలు కూడా కొంచెం పెరుగుతాయి. పిల్లల చదువు, వాళ్ళ అభివృద్ధి చాలా ఆనందాన్నిస్తుంది. ముఖ్యంగా ఈ ఏడాది మాటలతో కంటే చేతలతోనే ప్రేమను, బంధాలను బలోపేతం చేసుకుంటారు. ఆ నిశ్శబ్ద బంధాలే చాలా బలంగా ఉంటాయి.
ఈ పర్వతారోహణలో మనకు కావలసింది శక్తి. కాబట్టి ఆరోగ్యం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఎముకలు, కీళ్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ పని చేసి ఒత్తిడి పెంచుకోవద్దు. శరీరం అలసిపోతే అదిచ్చే సిగ్నల్స్ని వినండి. ఒక స్థిరమైన రొటీన్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ వీటిని అస్సలు మిస్ చేయకూడదు. ఇవే మన ఆరోగ్యానికి పునాది. ఓకే, ఈ ప్రయాణంలో కొన్ని నెలలు చాలా సాఫీగా ఉంటాయి, కొన్ని నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి, మార్చి నుంచి మే వరకు, అలాగే సెప్టెంబర్ నెల, ఇవి మనకు బెస్ట్ మంత్స్ అన్నమాట. మన ప్రయాణానికి చాలా అనుకూలంగా ఉంటాయి. కానీ జూన్ ఇంకా డిసెంబర్ నెలల్లో మాత్రం కొంచెం హెచ్చరిక అవసరం. ఈ టైంలో ఎలాంటి కొత్త పనులు మొదలుపెట్టకుండా ప్రణాళికతో నెమ్మదిగా ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం.
రైట్, మన ప్రయాణంలో చివరి దశకు వచ్చేశాం.
సెక్షన్ 4, శిఖరాగ్రానికి చేరుకోవడం. ఇప్పటిదాకా మార్గం ఎలా ఉంటుందో చూశాం. ఇప్పుడు ఆ శిఖరాన్ని విజయవంతంగా చేరుకోవడానికి మనకు అవసరమైన కొన్ని టూల్స్, అంటే మనస్తత్వం ఎలా ఉండాలో చూద్దాం. ఈ ఆరోహణకు కొన్ని ఆధ్యాత్మిక ఉపకరణాలు కూడా ఉపయోగపడతాయి. ఇవేవో మ్యాజిక్లా పనిచేస్తాయని కాదు, కానీ మనలోని క్రమశిక్షణను, స్థిరత్వాన్ని పెంచడానికి ఇవి సహాయపడతాయి. ప్రతి శనివారం శని స్తోత్రాన్ని పఠించడం క్రమశిక్షణను పెంచుతుంది. అలాగే ఆదివారం చేసే సూర్యనమస్కారాలు మనకు కావలసిన శక్తిని ఇస్తాయి. వీలైతే నీలమణి ధరించడం వల్ల కూడా స్థిరత్వం పెరిగే అవకాశం ఉంది.
సరే, ఇంత క్రమశిక్షణతో, ఇంత ఓపికతో ఈ పర్వతాన్ని ఎక్కిన తర్వాత ఆ శిఖరాగ్రములో మనకోసమేం వేచి ఉంది? ఆ పైన మనకు ఏం కనబడుతుంది? ఇదే మన చివరి ప్రశ్న.
దానికి సమాధానం ఒక్కటే. ఆ శిఖరాగ్రం ఖచ్చితంగా మీదే. ఈ ఏడాది పడిన కష్టం, చూపించిన ఓపిక, వేసిన ప్రతీ నెమ్మదైన అడుగు ఏదీ వృధాపోదు. అంతిమంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఆ శిఖరం మీకోసమే ఎదుర్చూస్తుంది.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.